బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ నామినేషన్ పూర్తయ్యాక దివాళీ సెలబ్రేషన్ అంటూ కాసేపు ముచ్చట్లు పెట్టుకోవడానికి బిగ్ బాస్ అయితే పటాసులతో వాళ్ళకి సెలబ్రేట్ చేసుకోమని చెప్పాడు. అలానే మధ్యలో ఒక స్పెషల్ సాంగ్తో అయితే అదరగొట్టేశారు. ఇక శివన్నకి పోటీ పడేది ఎవరు, తన దగ్గర ఉన్న క్యాప్టెన్సీని మీ దగ్గరికి తిరిగి తెచ్చుకునేది మీలో ఎవరు అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త క్యాప్టెన్సీ టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఇందులో రెండు టీమ్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది. చేతిలో అయితే బాల్స్ని పెట్టగా ఆ బాల్స్ని ఎంతో సరిగ్గా అయితే బిగ్ బాస్ ఇచ్చిన దారుల్లో వెళ్తూ మిగతా బకెట్స్లో వేయాల్సి ఉంటుంది. మధ్యలో మిగతా హౌస్మేట్స్ అయితే ఆపడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ టాస్క్లో అయితే ఇద్దరిద్దరుగా అయితే ముందుగా రాబోతున్నారు. అలా ఏ టీంకి అయితే ఎక్కువ కాయిన్స్ ఉండబోతున్నాయో వాళ్ళ నెక్స్ట్ లెవెల్ టాస్క్కి వెళ్ళబోతున్నారు. అలా ఈసారి కెప్టెన్సీ కంటైనర్ టాస్క్లో ఆల్రెడీ పల్లవి ప్రశాంత్, గౌతమ్, అర్జున్ అంబటి, శివాజీ, శోభా శెట్టి ఇలా కొంతమంది అయితే కెప్టెన్స్ అయిపోయారు. మరి మిగతా వాళ్ళు అయ్యే అవకాశం ఇంకా 4 వారాలు మాత్రమే మిగిలి ఉంది. మరి చూడాల్సి ఉంది ఈ వారం ఎవరు కెప్టెన్ అయ్యి కెప్టెన్సీ హౌస్ని ఏలుతారు అనేది.